ఆచరణ లేని మాటలు నీటి మీద వ్రాతల్లాడు. ఎందుకు మీకు ఆచరించకుండా జనం కోసం చెప్తున్నారంటే మీరు సరి అయిన ధ్యానం చెయ్యట్లేదు. సరి అయిన ధ్యానం చేసేటప్పుడు సరి అయిన నిర్ణయాలు తీసుకోగలుగుతాం. అందుకే కైవల్యోపనిషత్తులో కొత్త మరి బ్రహ్మదేవుడు పిప్పలాయన మహర్షికి చెప్పింది ఏం చెప్పాడు అంటే, సరి ఏ ధ్యానం చేస్తే జ్ఞానం పెరుగుతుందో, ఏ ధ్యానం చేస్తే దుఃఖం లేని స్థితిలో ఉంటారో, ఏ ధ్యానం చేస్తే ఇంద్రియ నిగ్రహం పాటిస్తారో అదే సరి అయిన ధ్యానం. మరి వాళ్ళకి ధ్యానం పెరగట్లేదంటే చెయ్యవలసింది శ్వాస మీద ధ్యాస అయితే, చేస్తున్నది మాట మీద ధ్యాస అయితే నీకు జ్ఞానం ఎట్లా వస్తుంది? జ్ఞానము అనేది వినడం ద్వారా చదవడం ద్వారా వచ్చేది జ్ఞానమే అయితే నీ అంతరాంతరాలలో నుంచి రావాల్సింది, ఆత్మలోంచే నిక్షిప్తమైంది జ్ఞానం అంతా. అందుకే కదా సచ్చిత్ ఆనంద స్వరూపం అన్నారు. ఆ చిత్ అంటే ఒకటి చైతన్యం అర్థం, రెండు జ్ఞానం అని అర్థం. జ్ఞానం అంతా ఎక్కడుంది? ఆత్మలోనే ఉంది. నీలో నుంచి ఎందుకు బయటికి రావట్లే? జ్ఞానం చేస్తే వస్తుంది. మాట మీద చేస్తా పాట మీద చేస్తా పెట్టుకుని కూర్చుంటే రాదు. అది మనసు ఉంటే రాదు. అంతర్ప్రజ్ఞ బయటికి రావాలి అంటే బాహ్యం సైలెన్స్, ఇన్నర్ సైలెన్స్, ఆ రెండు సైలెన్స్లే ఉండాలి. నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దంలోనే మరి ఊరికే సార్ చెప్పాడా మనం మర్చిపోతామని ఫ్లెక్సీలు కూడా రాయించి పెట్టాడు ఆయన, అవునా కాదా? అందుకే మనము ఆశ పడ్డాము అంటే అక్కడి నుంచి మన బుద్ధి సరిగ్గా పనిచేయదు. ఏ ఆశ వద్దు, చేయవలసిన చేద్దాం, రావాల్సిన ఫలితాలు వస్తాయి. ఆయన చెప్పింది ఏం చెప్పాడు? నిష్కామ కర్మ చేయమన్నాడు. మళ్ళా మనం ఆశ పెట్టుకోవడం ఎంత తప్పు. ఆ ఆశ కూడా మనకు ఉండకూడదు. గురువు చెప్పాడు, నేను చేయడం నా ధర్మం. ఆ గురువు చెప్పింది మనం ఆచరించడం మన ధర్మం. మరి తర్వాత భగవంతుడు ఇవ్వడం ఆయన ధర్మం. నువ్వెంత ఇస్తావో అంత వస్తుంది. మన మధ్యలో అనుమానం ఎందుకు?